యథార్థవంతులని దేవుడు ఆశీర్వదిస్తాడని ఎరిగి కూడా యథార్థత లేకుండా బ్రతుకుతున్నావు. అందుకని దేవుడికి అసహ్యతను కలిగిస్తున్నావు. నువ్వు కూలి పనే చేసుకో, నువ్వు చేసే పనిలో యథార్థత ఉండనివ్వండి. నువ్వు తీసుకుంటున్న కూలికి తగిన పని చెయ్యండి. నువ్వు ఒక మాట ఇచ్చావంటే ఆ మాట నష్టం కలిగిన తప్పకండి. పొద్దుకూకులు ఏదో క్యాజువల్గా అబద్ధాలు చెప్పుకుంటూ బ్రతుకును గడిపేస్తున్నావు. అందుకని నీ దరిద్రము నీ ఇంటిని దాటి వెళ్ళటల్లా, అది అక్కడే విలయతాండం ఆడుతుంది. భార్య విషయంలో భార్యకు ఒక మాట చెబితే నా భర్త యథార్థవంతుడు, అబద్ధాలు చెప్పడు అని గ్రహించనివ్వండి. ఆమెకు ఆ విషయం తెలియనివ్వండి. నీ భర్త దగ్గర కూడా యథార్థంగా బ్రతకండి. అసలు మీ ఇంట్లో యథార్థత కలిగి ఉండండి. దావీదు అదే అంటాడు, దేవా నా ఇంట నేను యథార్థ హృదయుడినై బ్రతుకుతున్నానంటాడు. తండ్రులతో అబద్ధాలు ఆడడం మానేయండి, తల్లితో అబద్ధాలు ఆడడం మానేయండి. దరిద్రము నీ కొంపను విడిచిపెట్టింది. యథార్థవంతులకు ఆయన ఏ మేలు చేయనని చెప్తున్నాడు కదా, చేయక మాననని చెబుతున్నాడు కదా, యథార్థవంతులకి ఏ మేలైనా చేస్తానంటున్నాడు కదా. ఉద్యోగం కొరకు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నావో, కానీ అబద్ధాలు మాను, దేవుడు ఉద్యోగం ఇస్తాడు. ఎవరితో అబద్ధం ఆడుతున్నావు? నిన్ను కన్న తల్లిదండ్రులతోనే అబద్ధం ఆడుతున్నావు. నీ అంత భ్రష్టుడు ఇంకొకడున్నాడా? నిన్ను కన్న తల్లితోనే పిచ్చి అబద్ధాలు ఆడుతున్నావు. నీ అంత పనికి మాలినటువంటి వాడు ఇంకొకడు ఉన్నాడా? నిన్ను దేవుడు ఎలా ఆశీర్వదిస్తాడు అనుకున్నావు? నీ అబద్ధాలు ఇంటి నుండే స్టార్ట్ అయితే రేపొద్దున నీకు జాబ్ వస్తే దేశాన్ని ఏం చేయబోతున్నావు? నువ్వు పదవిలో కూర్చొని, ఉద్యోగంలో కూర్చొని దేశానికి ఏం ఉద్ధరిస్తావు అనుకుంటున్నావు? యథార్థవంతులకి దేవుడు మేలు చేస్తానని చెప్పాడు. అబద్ధాలు మానేయమని నా హృదయంలో ఇప్పుడు ప్రేరేపణ వచ్చి చెబుతున్నాను మీకు. నేను చెప్పాల్సిన మాట కాదు, నేను సిద్ధపడి వచ్చిన మాట అంతకంటే కాదు. స్తోత్రం చెప్పగలరా? చిచి, ఎంత దరిద్రం అనిపిస్తుందో. అసలు మాటలో యథార్థతే లేదు. అన్నీ అబద్ధాలే, అన్నీ అబద్ధాలే. అబద్ధీకులు నరకానికి వెళ్ళిపోతారని కదా ప్రభువు చెబుతాడు. ఎందుకు అబద్ధం చెప్పాలి? నువ్వు ఆడవా పాస్టర్ గారు? నాకు గుర్తుండి నేను ఇంతవరకు యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత అబద్ధాలు చెప్పలా. అర్థమవుతుంది? మీరు కావాలంటే నాతో తిరిగేటువంటి వారిని అడగండి. నా పొద్దున్న లేస్తే నా కారులో ఉన్నటువంటి వాడిని అడగండి. నా కారులో ఉన్న డ్రైవర్ కంటే ఇంకెవడు ఉంటాడు నా కాపరి? ఈ పాస్టర్ గారు ఏం చెబుతున్నాడో, ఏం మాట్లాడుతున్నాడో, ఎవరితో ఏ అబద్ధాలు చెబుతాడో, ఇక్కడ ఒక మాట, అక్కడ ఒక మాట, అక్కడ ఒక మాట, ఇక్కడ ఒక మాట, ఎన్ని బొంకులు బొంకుతున్నాడో.
ఇంక అంతకంటే ఎందుకంటాను నా బ్రతుకు? అర్థమవుతుందా? నువ్వు సాధ్యమైనంత వరకు నీకు తెలిసి అబద్ధాలు చెప్పొద్దు. ఇంకేదైనా నీ గొంతు మీదకి వస్తే నేను చెప్పలేను. నువ్వు చచ్చిపోతావంటే అబద్ధం చెప్తే దేవుడు మెచ్చుతాడేమో. నిన్ను చంపేస్తారంటే అబద్ధం చెబితే దేవుడు ఒకవేళ మెచ్చుతాడు దాన్ని. అరే ఉట్టిదానికి, చిన్నదానికి, పెద్దదానికి, భార్యతో, భర్తతో ఇంకెందుకంటే బ్రతుకులు? భార్య ముందు ఏ విషయంలో అబద్ధం చెప్పాలండి? మీకు అర్థమవుతుందా? ఏంటి పొద్దుగూకులు ఈ అబద్ధాలు ఏంటి, ఈ జీవితాలు ఏంటి? ఎందుకు దేవుడు మనల్ని ఆశీర్వదించలేకపోతున్నాడు? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఒక్కసారి మాని చూడండి, ఒక సంవత్సరం మాని చూడండి అబద్ధాలు. ఈ జనవరి 1 నుంచి నెక్స్ట్ జనవరి 1 దాకా అబద్ధాలు మాని చూడండి. ఆ తర్వాత దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని మీ కన్నులారా చూస్తారు. ఏమంటారు? ఏంది గుండెలు బాదుకొని చూస్తున్నా. అన్నయ్య నేను కొబ్బరి బొండాలు అమ్ముతాను, నేను వ్యాపారం చేస్తున్నాను, మిరపకాయల వ్యాపారం చేస్తున్నాను, నేను ఎలా అబద్ధం ఆడకుండా బ్రతకాలన్నయ్య? పిచ్చిదానా, పిచ్చోడా, అబద్ధానికి రహస్యానికి తేడా తెలియదు నీకు. అబద్ధం వేరు, రహస్యాలు వేరు. మిరపకాయల వ్యాపారం చేస్తున్న నీవు కింటా 20,000 కొన్నావు, అదే 20,000 అమ్మితే నీకు ఎలా గిట్టిద్ది? వెర్రోడా. అర్థమవుతుందా? అది ఎవడు చెప్పమన్నాడు నిన్ను? దాంట్లో తరుగులేంటి, కూలీలేంటి, కమిషన్ ఏంటి, నీ కూలేమిటి, ఆ ముఠా వాడికేంటి, నీకు మిగిలేదేంటి? నాకు పడలేదు, నా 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 మిరపకాయలు కింట 25,000 అమ్ముకో, తప్పులేదు, తప్పులేదండి. నీకు ఇంతే పడిందా అని అడిగేవాడు అడిగితే నాకు పడలేదు, నాకు రావు అంతే, ఒకటే మాట. అది రహస్యం. ఇంకా చెప్పనా, మీకు చాలాసార్లు చెప్పాను నేను. మీ ఇంట్లో ఒక 2 లక్షల రూపాయలు ఉన్నాయి క్యాష్. దొంగోడు వచ్చి అక్క బాప్తిసం తీసుకున్నావు, అబద్ధం ఆడకుండా చెప్పు, ఇంట్లో ఎంత ఉన్నాయి? నేను బాప్తిసం తీసుకున్న బిడ్డను ఆయన అబద్ధం ఆడకూడదు, 2 లక్షలు ఉన్నాయి అబ్బాయి, చంపేస్తాడు. అబద్ధానికి రహస్యానికి తేడా తెలియటంలా నీకు. అందుకనే ఇది అది అనుకుంటున్నావు, అది ఇది అనుకొని మొత్తాన్ని కలిసి అబద్ధం ఆడేస్తున్నావు. అన్ని కలిపి అబద్ధంలో కొట్టుకుపోతున్న నీ జీవితమే అబద్ధాలు పాలైపోయింది. అసలు అబద్ధికుడు ఎవడో? సాతానుడు కదా. మీకు అర్థమవుతుంది అనుకుంటాను. స్తోత్రం చెప్పగలరా? రహస్యం, కొన్ని రహస్యాలు. వాళ్ళ ఇంట్లో వేష అయితేనే వేష అయితే వాళ్ళ ఇంట్లో ఇద్దరు సేవకులు దిగారు, దుర్మార్గులు వచ్చి వాళ్ళని చంపడానికి వచ్చారు. నేను అబద్ధం ఆడను, మారు మనసు పొందాను, దేవుణ్ణి నమ్ముకున్నాను, అరుగో ఆ పైన జనపకట్టులో ఉన్నారు, తీసుకెళ్ళండి అనిందా? లేరు లేరు, వచ్చిన మాట నిజమే కానీ వెళ్ళిపోయారని చెప్పింది. కొన్ని కొన్ని రహస్యాలు, కొన్ని కుటుంబాల యొక్క జీవితం యొక్క రహస్యాలు దాయండి, ఆ కుటుంబాలు కట్టబడతాయి.
ఆమె బాధ ఏదో చెప్పుకుంది నీతో, ఆమె బాధ ఏదో చెప్పుకుంది, గుసగుస కాసేపు చెప్పుకుందమ్మా, మా ఆయన మంచోడు కాదమ్మా, ఈ మధ్య మార్గం తప్పాడు, ప్రార్థన చేయక్కనింది. ఆ పక్కింటిది మీరిద్దరు మాట్లాడుకోవటం చూసి అటు వెళ్ళగానే, ఏంటమ్మా నువ్వు అబద్ధం ఆడకుండా చెప్పాలి, యేసుప్రభుని నమ్ముకున్నావు, బాప్తీసం తీసుకున్నావు, పరిశుద్ధాత్మ వరాలు కూడా నీకున్నాయి, నాతో అబద్ధం చెప్పమాక, ఏం చెప్పిందో చెప్పు అని. యథార్థవంతురాలని ఆ లైన్ అంట ఏరేదాన్ని ఉంచుకున్నాడంట. శిక్ష ఫలం పొందుతావు. నీ సహోదరి ప్రార్థన చేయమని ఆ విషయం చెప్పింది కానీ పబ్లిసిటీ చేయమని చెప్పాల. అది రహస్యం.